స్వప్న అయితే కావ్య ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పని ఆలోచిస్తూ ఉంటే ఈ లోపల రుద్రాని రాహుల్ అయితే వచ్చి స్వప్నాను కూడా మన పార్టీలోకే చేర్చేసుకోవాలి, అప్పుడే మనం ఈ ఆస్తి గురించి మనం అడగాలన్నా స్వప్న మనకు సపోర్ట్గా ఉంటుంది అని తన దగ్గరకైతే వెళ్ళి నగలని తీసుకెళ్ళి నేను గ్రాండ్గా చేయాలనుకున్నాను, కానీ మీ అక్కే మీ చెల్లెలే ఈ విధంగా చేసింది అని చెప్పని తనకైతే కావ్య మీదైతే అన్ని చాడీలు అయితే చెప్తుంది. అప్పుడు ఇదంతా అయితే స్వప్న ఏం మాట్లాడకుండా గమ్మగా అలాగే వింటూ ఉంటుంది. అప్పుడు చూసావా స్వప్నాను కూడా మనం ఎలా మార్చిపోతున్నామని చెప్పని సంతోషపడుతూ ఉంటారు. కనకమ్మ అయితే శ్రీమంతానికి అయితే తనకున్నంతలోనే తక్కువగా అయితే చూస్తూ ఉంటుంది. ఈ లోపలైతే రుద్రాని కోసం అయితే ఒక చైర్ను కూడా సిద్ధం చేసి వియ్యంకురాలకి మంచిగా చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపలైతే కావ్య వాళ్ళు అయితే అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసాక అప్పుడు అపర్ణ వీళ్ళు ఏంటి ఇలా సింపుల్గా వచ్చావు అని అపర్ణ అడుగుతుంది. అప్పుడు ధాన్యలక్ష్మి అయితే నువ్వు మా పరు పరువు తీయడానికి ఇలా చేస్తున్నావు కదా, నీకు అన్ని నగలు ఉన్నాయి కదా, ఎందుకు వేసుకోకుండా ఇలా మా పరువు తీయడానికి వచ్చావు అని చెప్పానంటే అప్పుడు అపర్ణ కూడా అయితే ఏం కావ్య నీకు నగలు ఇచ్చాను కదా వేసుకోవచ్చు కదా అని అంటుంది. కానీ ఒక రాజు కావ్య అయితే ఒకరినొకరు చూసుకొని ఏం మాట్లాడలేక అప్పుడు ఏం లేదు అత్తయ్య నాకే ఇబ్బందిగా ఉంటుందిలే, నాకు ఇలాగే ఉండడం ఇష్టం అని చెప్పనని కావ్య అయితే సర్దు చెప్పుకుంటుంది. కానీ రాజు అయితే నువ్వు నా వల్లే కదా ఇన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నావని తన మనసులో అనుకుంటూ ఉంటాడు.